Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి మార్చ్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే, కువైట్లో ఈ రమదాన్ మాసం ఆఖరి పది రోజులు ఆన్లైన్ క్లాసెస్ నిర్వహిస్తే బాగున్న విద్యార్థులకి అని చెప్పేసి కువైట్కి సంబంధించిన విద్యా మంత్రిత్వ శాఖ వాళ్ళు ఆలోచిస్తున్నట్లు ఒక సమాచారం. యాక్చువల్లీ విద్యా మంత్రిత్వ శాఖ వాళ్ళు ఆఖరి రెండు రోజులు మాత్రమే ఆన్లైన్ క్లాసెస్ నిర్వహించాలి అనేటువంటిది మొదటిగా వాళ్ళు అనుకోవడం జరిగింది. ఆ విధంగా ఒప్పందంగా చేసుకోవడం జరిగింది. అయితే ప్రస్తుతానికి ఆఖరి రెండు రోజులు కాకుండా ఆఖరి పది రోజుల పాటు ఆన్లైన్ క్లాసెస్ నిర్వహిస్తే బాగుందని చెప్పేసి ఆలోచిస్తున్నారంట. దీనికోసం అని చెప్పేసి టీచర్స్ ఎవరైతే ఉంటారో వారు స్కూల్లో ఉన్నటువంటి క్లాస్ రూముల నుంచి వాళ్ళు ఆన్లైన్ ద్వారా పాఠాలు అనేటువంటిది బోధించడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. విద్యార్థులకు కూడా ఇది బాగా అలవాటైంది. సో గతంలో మనం ఈ కరోనా టైంలో అలాంటి సమయాల్లో అయితే కనుక ఆన్లైన్ క్లాసెస్ నిర్వహించారు కదా. సో ఆ కారణం చేత ప్రస్తుతానికి విద్యార్థులు కావచ్చు, అలాగే టీచర్స్ కావచ్చు, పేరెంట్స్ కూడా ఈ ఆన్లైన్ క్లాసెస్కి అయితే కనుక అలవాటు పడ్డారు. వాటిని పిల్లల దగ్గర ఏ విధంగా ఉపయోగించాలి అనేటువంటిది పేరెంట్స్కి తెలుసు, ఎలా ఉపయోగించాలో పిల్లలకి తెలుసు, అలాగే టీచర్స్ దాన్ని ఎలా ఉపయోగించి పాఠాలు బోధించాలో అందరికీ అనుభవం అయితే ఉంది. కాబట్టి ఆఖరి పది రోజులు ఆన్లైన్ క్లాసెస్ నిర్వహిస్తే బాగుందని చెప్పేసి ఆలోచిస్తున్నారంట. కువైట్లో రేపు నెల నాలుగో తారీఖున కువైట్కి సంబంధించినటువంటి జాతీయ అసెంబ్లీ ఎన్నికలు ఏదైనా నిర్వహించనున్నారు కదా. సో ఈ ఎన్నికల కోసం అని చెప్పేసి కువైట్లో ఉన్నటువంటి సుమారుగా నూట ఇరవై మూడు పాఠశాలని వినియోగించనున్నట్లు కువైట్కి సంబంధించినటువంటి విద్యా మంత్రిత్వ శాఖ వాళ్ళు తెలియజేశారు. కువైట్లో ప్రస్తుతానికి ఈ ఎలక్షన్స్ క్యాంపెయినింగ్ అయితే కనుక జరుగుతుంది కదా. సో ఇందులో ఎవరైనా సరే అనధికారికంగా సరైనటువంటి అనుమతులు లేకుండా ఎలక్షన్స్ సంబంధించినటువంటి అడ్వర్టైజ్మెంట్ హోర్డర్స్ కానీ ఎక్కడైనా సరే పెట్టినట్లయితే, అది రోడ్ సైడ్ కావచ్చు, ఎక్కడైనా సరే సరైనటువంటి అనుమతులు లేకుండా పెట్టినట్లయితే సుమారుగా ఐదు వేల దినాల వరకు జరిమానా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే వాటికి సంబంధించినటువంటి జరిమానాలు అనేటువంటిది సాహిల్ అప్లికేషన్ ఏదైతే ఉందో ఆ అప్లికేషన్లో నోటిఫికేషన్స్ ద్వారా వాళ్ళకి పంపించడం జరుగుతుంది. కువైట్కి సంబంధించినటువంటి ప్యాసివ్ వాళ్ళ యొక్క సహకారంతో సాహిల్ అప్లికేషన్లో వాళ్ళకి నోటిఫికేషన్స్ కూడా వస్తాయంట. కాబట్టి వాళ్ళు చెప్తున్నారంటే మున్సిపల్ నిబంధనలను అతిక్రమించి ఎవరైనా సరే ఈ ఎలక్షన్స్ సంబంధించినటువంటి హోర్డింగ్స్ ఎక్కడ పడితే అక్కడ పెట్టినట్లయితే కనుక వారిపైన ఈ విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్లో మీరు ఎవరైనా మీకు సంబంధించినటువంటి టెలిఫోన్ బిల్స్ని ఆన్లైన్ ద్వారా పే చేయాలనుకుంటున్నారా? అయితే ఒక్కసారి ఆగండి, ఇప్పుడు నేను చెప్పేటువంటి మ్యాటర్ వినండి, దాని తర్వాత మీరు నిర్ణయం అనేటువంటిది తీసుకోండి. ఒక వ్యక్తి తనకు సంబంధించినటువంటి టెలిఫోన్ బిల్ని ఆన్లైన్ ద్వారా పే చేయాలనుకున్నాడు. అతని పేరు వచ్చి సయ్యద్ అబ్దుల్ కరీం. అతని వయసు వచ్చి ముప్పై ఐదు సంవత్సరాలు, ఈజిప్ట్ దేశానికి సంబంధించిన వ్యక్తి, కువైట్లో ఉంటున్నాడు. గత రెండు సంవత్సరములుగా అతను ఇంటికి కూడా వెళ్ళలేదు. అతనికి సంబంధించినటువంటి జీతం మొత్తాన్ని బ్యాంకులో ఏదైనా దాచుకున్నాడు.
అతనికి ప్రతి నెల ఈఎంఐ తనకు ఉంది. సో ఈ టెలిఫోన్కి సంబంధించినటువంటి బిల్ ఏదైనా పే చేస్తున్నాడు. సో ఈసారి కూడా ఈ నెలకు సంబంధించిన టెలిఫోన్ బిల్ని పే చేయడానికి అతను ఆన్లైన్ ద్వారా వెబ్సైట్ ఓపెన్ చేసి పే చేయాలని చెప్పేసి అనుకున్నాడు. సో ఆన్లైన్లో ఈ వెబ్సైట్కి సంబంధించినటువంటి ఆ టెలిఫోన్ సంస్థకు సంబంధించినటువంటి వెబ్సైట్ని అతనికి ఓపెన్ చేశాడు. సో అది ఏ సంస్థ అని కూడా మనం పర్టికులర్ మెన్షన్ చేయలేదు, కానీ ఆ టెలిఫోన్కి సంబంధించినటువంటి సంస్థ లేదంటే ఆ నెట్వర్క్కి సంబంధించినటువంటి సంస్థ దాన్ని ఓపెన్ చేశారు. అంటే ఎవరి దగ్గర అయితే ఈఎంఐకి తీసుకున్నాడో ఆ వెబ్సైట్ని ఓపెన్ చేశాడు. అయితే అతను గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేశాడు, ఆ వెబ్సైట్ పేరు కొట్టాడు, ఓపెన్ అయింది. అందులో చాలా పేర్లు ఇతనికి ఓపెన్ అవుతాయి కదా, అందులో ఒక వెబ్సైట్ ఇతనికి సేమ్ అదే లోగో అదే పేరు కనిపించడంతో ఓపెన్ చేశాడు. సో ఓపెన్ చేసిన తర్వాత సేమ్ యాజ్ it ఈజ్గా ఉంది, అదే కంపెనీ పేరు ఉంది, అదే లోగోస్ ఉన్నాయి, యాజ్ it ఈజ్గా సేమ్ అలాగే ఉంది. సో దాంతో డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేశాడు. ఎంటర్ చేసిన తర్వాత అతనికి ఓటీపీ వచ్చింది. సో ఎలాగో పేమెంట్ చేసినప్పుడు ఓటీపీ వస్తుంది కదా, సో ఆ ఓటీపీ ఎంటర్ చేసి చేయగానే ఇతనికి ఒక మెసేజ్ వచ్చింది, మీ అకౌంట్లో నుంచి రెండు వేల ఏడు వందల యాభై దినాలు కట్ అయింది అని చెప్పేసి. అతనికి ఒక్కసారిగా మైండ్ బ్లాక్ అయిపోయింది. ఎందుకు కట్ అయిందని చెప్పేసి అతను ఆలోచించి వెంటనే ఈ బ్యాంక్కి అతనికి ఫోన్ చేసి చెప్పాడు. బ్యాంకుకి ఫోన్ చేసి వాళ్ళు వెంటనే ప్రస్తుతానికి అతనికి తాత్కాలికంగా అకౌంట్ని అతనికి ఫ్రీజ్ చేస్తారంటే హోల్డ్ చేసి పెట్టడం జరిగింది. కానీ డబ్బులు అయితే కట్ అయిపోయాయి. అయితే ఆ టెలిఫోన్ సంస్థ ఏదైతే ఉందో వారిని డైరెక్ట్గా వెళ్ళి కాంటాక్ట్ చేయండి, వాళ్ళకైతే మాకేం తెలియదు అని చెప్పేసి చెప్పారు. దీంతో కంప్లైంట్ అయితే నమోదు చేయడం జరిగింది దీనిపైన. సో అలాగే అధికారులు కూడా ఏమని తెలియజేస్తున్నారంటే, మీరు ఏదైనా సరే ఆన్లైన్ ద్వారా పేమెంట్ చేసేట్టుగా ఉంటే మీరు ఏ వెబ్సైట్ ద్వారా అయితే పే చేస్తున్నారో ఆ వెబ్సైట్ నమ్మదగిందా కాదా అని కూడా చూసుకొని పే చేసినట్లయితే చాలా మంచిది అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఇక్కడ జరిగింది ఏమిటంటే, ఇతను ఓపెన్ చేసిన వెబ్సైట్ నకిలీ వెబ్సైట్, అది ఒరిజినల్ వెబ్సైట్ కాదు అది, ఓకేనా. సో ఒరిజినల్ వెబ్సైట్లు ఒకలాగా ఉంటాయి, నకిలీ వెబ్సైట్స్ సేమ్ చూడడానికి అలాగే ఉంటాయి, కానీ అవన్నీ కూడా ఫేక్ అనమాట. సో మనం ఏదైనా మనకు సంబంధించిన డీటెయిల్స్ ఇచ్చినప్పుడు మనకు సంబంధించిన అకౌంట్స్ అన్ని వాళ్ళు హ్యాక్ చేయడం జరుగుతుంది. సో మనం ఏదైనా ట్రాన్సాక్షన్ చేసినప్పుడు దాంతో పాటుగా అందులో ఉన్నటువంటి మొత్తం అమౌంట్ని కూడా వాళ్ళు డ్రా చేసుకోవడం జరుగుతుంది. సో ఇతను యాభై దినాలు పే చేయడానికి చూశాడు, కానీ అందులో ఉన్న అకౌంట్లో ఉన్నట్టు మొత్తం అమౌంట్ని కూడా వాళ్ళు తీసేసుకోవడం జరిగింది. సో అతను అయితే చాలా బాధపడుతున్నాడు, ఎందుకంటే నేను రెండు నెలల తర్వాత ఇంటికి వెళ్తున్నాను అండి, జీతం మొత్తం దాచుకున్నాను, సో మొత్తం పోయింది, ఏం చేయాలని లబోదిబో కొట్టుకుంటున్నాడు ప్రస్తుతానికి. కాబట్టి మీరు కూడా సరే ఆన్లైన్ ద్వారా ఏదన్నా ట్రాన్సాక్షన్ చేసేటప్పుడు, పేమెంట్స్ చేసేటప్పుడు మీరు ఏ వెబ్సైట్ ద్వారా పే చేస్తున్నారు, ఆ వెబ్సైట్ మనం నమ్మదగినటువంటి వెబ్సైటా కాదా, ఒరిజినలా కాదా అని ఉంటుంది ఒకసారి వెరిఫై చేసుకుంటే ఇలాంటి మోసాల బారిన పడకుండా ఉండడానికి అవకాశాలు ఉంటాయి. కువైట్కి సంబంధించిన న్యాయస్థానం కువైట్లో డాక్టర్స్గా పనిచేస్తున్న ఒక ఇద్దరికి ఒక సంవత్సరం జైలు శిక్ష మరియు భారీగా జరిమానాగా విధించింది. ఎందుకు ఏమిటని మనం పూర్తి వివరాలను చూసుకున్నట్లయితే, కువైట్కి సంబంధించిన మాజీ మంత్రి అయినటువంటి ఫలాహాల్ సవాగ్ ఆయన అనారోగ్యంతో బాధపడుతున్నారు. దాంతో ఒక హాస్పిటల్ అయితే ట్రీట్మెంట్ తీసుకోవడం జరిగింది. అయితే ట్రీట్మెంట్ తీసుకున్న సమయంలో ఒక ఇద్దరు డాక్టర్లు ఆయన ట్రీట్మెంట్ చేసినప్పుడు వీళ్ళు ఆ ట్రీట్మెంట్ అనేది కొద్దిగా తప్పుగా చేయడం జరిగింది. అంటే సమ్ మిస్టేక్స్ చేశారు అందులో. సో వాటి కారణంగా ఆయన ప్రాణాలు కోల్పోవడం కోల్పోవాల్సి వచ్చింది. అంటే ఆయన పోస్ట్మార్టం నిర్వహించినప్పుడు తెలిసింది ఏమిటంటే వీళ్ళు చేసినటువంటి తప్పిదం కారణంగానే ఆయన ప్రాణాలు కోల్పోయాడని చెప్పేసి పోస్ట్మార్టంలో బయటపడిందంట. సో దాంతో ప్రస్తుతానికి ఆ ఫ్యామిలీ మెంబర్స్ అయితే కనుక ఆ డాక్టర్స్ పైన కేసు వేశారు. సో ఆ ఫ్యామిలీ మెంబర్స్కి డాక్టర్స్ ఒక లక్ష పదకొండు వేల దినాలు జరిమానా చెల్లించాలని చెప్పేసి న్యాయస్థానం తీర్పిచ్చింది. అలాగే ఒక్కొక్కరికి ఐదు వేల దినాల చొప్పున పూచీకత్తోటి బెయిల్ మంజూరు చేస్తూ ఒక సంవత్సరం జైలు శిక్ష విధించింది ఒక్కొక్కరికి. సో చూసారా, ఆ డాక్టర్స్ చేసినటువంటి చిన్న తప్పిదం అది. అంటే వాళ్ళు ఏదో సర్జరీ ఏదో చేశారు, కాస్మెటిక్ సంబంధించిన సర్జరీ ఏదో సంథింగ్ మెన్షన్ చేయలేదు, సర్జరీ అనేసి అన్నారు. సో సర్జరీ చేసినప్పుడు వీళ్ళు తగినటువంటి జాగ్రత్తలు తీసుకోకపోవడం కారణం చేత అది కొద్దిగా ప్రాబ్లం వచ్చి ఆయన చివరికి ప్రాణాలు అయితే కోల్పోవాల్సి వచ్చిందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ వాళ్ళు చేసినటువంటి తప్పు కారణంగా వాళ్ళు ప్రస్తుతానికి జైలు శిక్ష అలాగే భారీగా జరిమానా కూడా చెల్లించుకోవాల్సి వస్తుంది. ముబారక్ ఆల్ కబీర్ హాస్పిటల్లో ఒక డాక్టర్ని అవమానపరిచినందుకు గాను కువైట్కి సంబంధించిన ఒక పౌరుడికి రెండు వేల దినార్ల జరిమానా విధించింది కువైట్కి సంబంధించిన న్యాయస్థానం. వివరాలుగా మనం వచ్చినట్లయితే కువైట్కి సంబంధించిన ఒక పౌరుడు హాస్పిటల్కి వెళ్ళాడు చూపించుకోవడానికి, ట్రీట్మెంట్ చేయించుకోవడానికి. అయితే ఆ డాక్టర్ అతనితో మాట్లాడుతున్నటువంటి సమయంలో ఆ పేషెంట్ ఆల్రెడీ మాదకద్రవ్యాలు తీసుకున్నట్లు గ్రహించాడు. అయితే ప్రస్తుతానికి అతని పరిస్థితి నిలకడగానే ఉన్నట్లయితే ఆయన చెప్తున్నాడు, ప్రస్తుతానికి పర్లేదు బాగానే ఉంది. సో ఇలా ఇలా చెప్తున్న క్రమంలో ఒక్కసారిగా ఆ పేషెంట్ ఏం చేశాడంటే గట్టిగా అరుస్తూ డాక్టర్ మెడలో ఉన్నటువంటి స్టెథోస్కోప్ను గట్టిగా పట్టి లాగి డాక్టర్ని అయితే కనుక తిట్టడం జరిగింది. సో అవమానపరిచినట్టే కదా అక్కడ. సో దాంతో డాక్టర్స్ అయితే కనుక కంప్లైంట్ చేశాడు. కంప్లైంట్ చేయడంతో ఈ డాక్టర్స్ అసోసియేషన్ వాళ్ళందరికీ దీనిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరడంతో కువైట్కి సంబంధించిన న్యాయస్థానం ఆ పౌరుడికి ప్రస్తుతానికి రెండు వేల దినాలు జరిమానా విధించింది. అలాగే భవిష్యత్తులో ఎవరైనా సరే ఏదైనా డాక్టర్ని కనుక అవమానపరిచే విధంగా ఏదైనా ప్రవర్తించినట్లయితే వారిపైన గట్టి చర్యలు తీసుకోవడం జరుగుతుంది అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఫ్రెండ్స్, నిన్న రాత్రి మనం కువైట్లో ప్రస్తుతానికి ఉన్నటువంటి పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని ఈ కానూన్ ద్వారా ఇంటికి ఎలా వెళ్ళాలి, దానికి సంబంధించిన ప్రాసెస్ ఏమిటి అనే దాని గురించి మనం వీడియో అయితే కనుక లైవ్ పెట్టడం జరిగింది. ఆ లైవ్లో ముఖ్య అతిథిగా మనం జీలకర్ర మురళి గారిని ఆహ్వానించడం జరిగింది. అయితే ఆహ్వానించిన తర్వాత మన వీడియో అయితే కనుక చాలాసార్లు మనల్ని ఇబ్బంది పెట్టింది. సుమారుగా ఒక పది సార్లు వరకు అయితే కనుక డిస్కనెక్ట్ అయ్యి కనెక్ట్ అవ్వడం జరిగింది. సో దాంతో చాలామంది మన సబ్స్క్రైబర్స్ కూడా నిరుత్సాహపడ్డారు. సో అది మన తప్పిదమైతే కనుక కాదు, చాలాసార్లు మనం లైవ్ పెట్టాం, లైవ్ పెట్టినప్పుడల్లా బాగా వచ్చేది. అయితే రాత్రి మాత్రం మన దురదృష్టం ఏంటో కానీ యూట్యూబ్ సహకరించలేదు. యూట్యూబ్ నుంచి టెక్నికల్గా ఎర్రర్ రావడంతో అది అన్నిసార్లు డిస్కనెక్ట్ అయ్యి కనెక్ట్ అవ్వడం రావడం జరిగింది. సో అది దానికి గాను ఎవరైతే మన సబ్స్క్రైబర్స్ నిరుత్సాహపడ్డారో ఆ వీడియో కోసం ఎదురు చూసి ఆఖరికి వాళ్ళకి ఆన్సర్స్ కూడా దొరక్క చాలామంది అయితే వెయిట్ చేస్తారు పాపం. ఫస్ట్ కనెక్ట్ అయినప్పుడైతే ఒక మూడు వందల యాభై నాలుగు వందల మంది ఒక్కసారిగా లైవ్లోకి రావడం జరిగింది చూడడానికి. కానీ దాని తర్వాత డిస్కనెక్ట్ అయ్యి కనెక్ట్ అవ్వడం, డిస్కనెక్ట్ అయ్యి కనెక్ట్ అవ్వడం ఇలా వచ్చేటప్పటికి డెబ్బై మంది ఎనభై మందికి తగ్గిపోయారు.
సో ఎందుకంటే నిరుత్సాహపడ్డారు. సో ఆ విధంగా ఎవరైతే నిరుత్సాహపడ్డారో వారందరికీ మన ఛానల్ తరపున క్షమించగలరని చెప్పేసి ఆశిస్తున్నాను. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై రూపాయల డెబ్బై ఎనిమిది పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతియాలటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై దినార్ల ఏడు వందల పిలుసు ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో ఉండే బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై ఒక దినార్ల ఆరు వందల ఎనభై ఐదు పిలుసు ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. మీరు కనుక ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా మన వీడియోని ఫార్వర్డ్ చేసి వాళ్ళని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అప్పుడే మనం పెట్టిన డైలీ వీడియోస్ సంబంధించిన అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ కింద అందుతుంటాయి. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.